పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కండగలవాడేడు మనిషోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కంచుమన్నా. పూలు స్పర్ధలు విద్యలందే, వైరములు వాణిజ్యమందే. వ్యర్థ కలహము పెంచబోకోయ్, కత్తి వైరము కాల్చబోయ్.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వ్యర్థ కలహము పెంచబోకోయ్, కత్తి వైరము కాల్చబోయ్. దేశమును
The great son of India, the great son of India, the great son of India.
సుధానది మణగి కవిత కోయిల పలుకవలెనో.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. The great son of India, the great son of India, the great son of India. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
లాభం కొంత దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మంచి అన్నది తెలుసుమన్నా.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రములో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు డిక్కీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం అంబేద్కర్ స్మరణం జరుపుకోవడం జరుగుతుంది.
నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెను. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెను.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ అంటే భారత రాజ్యాంగ నిర్మాత, ఆయన ఒక దిక్సూచి, the legend leader.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. వట్టి మాటలు గట్టి పెట్టోయ్, గట్టి తలపెట్టవోయ్.
ఈరోజు ఈ రోడ్డు మీద మనం నిలబడి మాట్లాడుతున్నామంటే ఆ హక్కును కల్పించింది కూడా భారత రాజ్యాంగం. ఒక చెట్టును కొట్టాలన్నా కానీ దానికి ఒక సెక్షన్ ఉంటుంది.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
అవన్నీ హక్కులు కల్పించింది మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వట్టి మాటలు గట్టి పెట్టోయ్, గట్టి తలపెట్టవోయ్.
అంబేద్కర్ గారి గురించి, రాజ్యాంగం గురించి ఇంకా మనం తెలుసుకోవాలంటే ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి మండల కేంద్రంలో ఈ మన అంబేద్కర్ స్మరణ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రతి ఆదివారం మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నాం మేడం.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
మీరు ఒక్కసారి రావాలి మేడం, అంబేద్కర్ గారికి మీరు పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నామని చెప్పగానే మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి జగిత్యాల జిల్లా పరిషత్ మొదటి చైర్మన్ శ్రీమతి దావ వసంత సురేష్ గారు మేము చెప్పగానే, అన్న మంచి వార్త చెప్పినారు మీరు, అంబేద్కర్కు పూలమాల వేయడం ఎంత ధన్యతమని ఆ మేడం గారు మాకు హామీ ఇచ్చి ఈరోజు రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామ గ్రామాన పోయేటట్టు మేము చేస్తున్నాం. మీరు మాకు మద్దతు ఇచ్చి మాకు welcome పలికినందుకు మీకు వందనాలు చేస్తున్నాం, జై భీమ్ తెలుపుతున్నాం మా సంఘం తరపున.
జై భీమ్. ముందుగా ఈరోజు తొలి ఏకాదశి, అందరికీ కూడా జగిత్యాల ప్రజలందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు, అదేవిధంగా మొహర్రం శుభాకాంక్షలు. మరి పండుగ సందర్భంగా ఎందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి వాళ్ళు గత 2 నెలల కిందనే నన్ను ఆహ్వానించడం జరిగింది. మరి కొన్ని కారణాల వల్ల రాలేకపోయినాం. కానీ ఈరోజు మరి అందరూ కూడా మొదటి పండుగ జరుపుకునే ఈ పండుగ దినం మరి ఎంతో భక్తి శ్రద్ధలతో అందరు పండుగ జరుపుకుంటారు. కానీ ఇవాళ మనం ఆ పండుగలు జరుపుకునే విధంగా స్వేచ్ఛా వాయువులను ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు, మన భారతదేశం యొక్క మరి ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారికి మరి పూలమాల వేయడం అనేది నిజంగా కూడా భగవంతుణ్ణి దర్శించుకున్న భాగ్యం కల్పించినందుకు మీ అందరికీ కూడా అంబేద్కర్ సంఘం నాయకులు నల్ల శ్యామ్ గారికి, పెద్దలు నారాయణ గారికి, మరి పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి నాయకులు కూడా ఈరోజు అందరం కూడా మనం కదిలి పండుగ రోజైనా కూడా మనకు పండుగను ఈరోజు మరి పేదలు ఎక్కువ ఎక్కడ ఉంటారంటే మరి దళితుల్లో ఉంటారు, బహుజన బిడ్డల్లో ఉంటారు. మరి వాళ్ళు బాగుపడడం ఈ కాంగ్రెస్ పార్టీకి నచ్చదు. కేవలం వాళ్ళు బాగుపడాలి, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా ఉంది. కాకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను మరి ముందుగా పొందుపరిచినటువంటి నాయకుడు, మరి మన హక్కులు మన రిజర్వేషన్ల ప్రకారం మనం రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి రాజ్యాంగం ప్రకారం రచిస్తే మరి ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడే అసెంబ్లీ నుంచి కేంద్రానికి పంపారు. ఇవాళ మా రిజర్వేషన్లు మాకు కావాలి, మా వాటా మాకు కావాలి అని చెప్పేసి మేమెంతో మాకంతో అని చెప్పేసి మా బహుజన బిడ్డలందరికీ కూడా రిజర్వేషన్లు కల్పించే విధంగా కేవలం అసెంబ్లీలో పెట్టి చేతులు దులుపుకున్నారే తప్ప ఎక్కడ కూడా పూర్తిగా సఫలమైన ఇది ఎక్కడ కూడా లేదు. ఇవి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో తప్పకుండా మరి రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో అమలు చేసిన తర్వాతనే మీరు స్థానిక సంస్థలకు వెళ్ళాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరూ కూడా అన్యాయం అయిపోతారు. కామారెడ్డి డిక్లరేషన్లు ఏమో నీ పదవి కోసం అబద్ధాలు చెప్పి గద్దెనెక్కినావు. ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు అమలైన తర్వాతనే మీరు ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ, దయచేసి ఈ అంబేద్కర్ గారి యొక్క చరిత్ర తెలియక చాలామంది కూడా కొందరి వాడిగా చిత్రీకరిస్తారు. కాకపోతే ఎక్కడున్నా కూడా అందరి వాడు ఇలా అంబేద్కర్ అనేది అందరం కూడా మర్చిపోవద్దు. పొద్దున్న లేచి అంబేద్కర్ని మనస్ఫూర్తిగా తలిస్తేనే మన జీవనం ప్రయాణం ముందుకు సాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇచ్చిన హామీలను, మా బహుజన బిడ్డలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, దళితుల పక్షాన, బహుజన బిడ్డల పక్షాన మరి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా అంబేద్కర్ సంఘ నాయకులకు అందరికీ కూడా, మా కుటుంబ సభ్యులైనటువంటి నాలా శ్యామ్ గారు, నారాయణ గారు, మరి వారితో పాటు పాల్గొన్నటువంటి అందరూ, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ